జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైంది, అసలు ఆయన ఏం చేశారు, సంక్షేమం తప్ప, అప్పులు తప్ప, ప్రజల్ని సోమరిపోతులు చేయడం తప్ప అని విమర్శించే వాళ్లకు దేశంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని ఒక మూడో స్థానంలో ఉంచారు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయం ఎవరికైనా తెలుసా? ఇప్పుడు ఇదే తాజాగా స్కోచ్ అవార్డులో మూడో స్థానం లభించింది ఆంధ్ర రాష్ట్రానికి. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు సంబంధించి పూర్తిగా పరిపాలనకు సంబంధించి అందుకున్న అవార్డు అన్నమాట ఇది. ఎందుకంటే ఇప్పటికే దేశం మొత్తం మీద రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో నిలిచింది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనల వెల్లువ వస్తుంది. ఏపీలో ప్రజారంజక పాలన అద్భుతంగా ఉంది అంటూ స్కోచ్ అవార్డులు వెల్లడించింది. ఇందులో మూడో స్థానం దక్కింది. ఇప్పటికే ఈ స్థానానికి సంబంధించి అంటే 2014 నుంచి 2023 వరకు సంబంధించి ఈ Skoch state of governance awards ఇందులో మొదటగా గుజరాత్ మొదటి స్థానంలో ఉంది, రెండో స్థానంలో వెస్ట్ బెంగాల్ ఉంది మమతా బెనర్జీ, మూడో స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఉంది, నాలుగో స్థానంలో మహారాష్ట్ర, అలాగే ఐదో స్థానంలో మధ్యప్రదేశ్. ఇలాగ మొత్తం కొన్ని అవార్డులను అయితే ఎంపిక చేయడం జరిగింది తాజాగా. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద విమర్శించే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దీన్ని తెలుసుకోవాలి అనేది. ఎందుకంటే ప్రధానంగా గ్రామ స్వరాజ్య స్థాపన దిశగా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన గ్రామ సచివాలయాలు, అలాగే వాలంటీర్లు, ఇంటి వద్దకే రేషను, పెన్షను, విలేజ్ క్లినిక్, రైతు భరోసా కేంద్రం, ఇలాగ ఎన్నో అద్భుత విధానాలు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా ఈ అవార్డు అందుకోవడం రాష్ట్ర ప్రతిష్టాత్మకంగా Skoch state of governance report 2023లో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే మూడో స్థానంలో నిలిచింది. గత ఏడాది నాలుగో స్థానంలో ఉన్న ఏపీ ఇప్పుడు మూడో స్థానానికి ఎగబాకడం కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కృషి అని ఇప్పుడు అందరూ మెచ్చుకుంటున్న పరిస్థితి. వాస్తవానికి దక్షిణాదిలో చూసుకుంటే ఆంధ్ర ఒక్కటే ఈ అవార్డు దక్కించుకుందనేది. ఎందుకంటే ఈ స్కోచ్ అనే సంస్థ నిర్వహించిన సర్వేలో సుపరిపాలనలో ఏపీ మినహాయించి దక్షిణాది రాష్ట్రాల్లో మరే రాష్ట్రం కూడా తొలి 5 స్థానాల్లో అయితే నిలవలేదు. ఈ క్రమంలో మొదటి స్థానంలోనే ఒడిశా, రెండో స్థానంలో ఉత్తరప్రదేశ్, మూడో స్థానంలో ఏపీ, నాలుగో స్థానంలో మహారాష్ట్ర, ఐదో స్థానంలో గుజరాత్ నిలవగా తమిళనాడు, వెస్ట్ బెంగాల్, కేరళ, బీహార్, మధ్యప్రదేశ్లు 6 నుంచి 10 స్థానాల్లో నిలిచాయి. నిజంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ అని చెప్పాలి.